మట్టిలో మాణిక్యాలైన గ్రామీణ క్రీడాకారులను గుర్తించి వారిని జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా తీర్చిదిద్దడమే లక్ష్యంగా జగనన్న ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని దెందులూరు MLA కొఠారు అబ్బయ్య చౌదరి దెందులూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA అబ్బయ్య చౌదరి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గ్రామీణ క్రీడాకారుల ప్రతిభను వారిని జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను డిసెంబర్ 26 నుంచి 47 రోజుల పాటు 5 దశల్లో నిర్వహిస్తున్నారని చెప్పారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా 15,004 గ్రామ వార్డు సచివాలయ స్థాయి నుండి అంచెలంచెలుగా రాష్ట్ర స్థాయి వరకు పోటీలు నిర్వహించడం జరుగుతుందని, అలాగే 5,009 లక్షల స్పోర్ట్స్ కిట్లను కూడా అందించి క్రీడాకారులను సాధనగా తోడుగా నిలిచినట్లు MLA తెలిపారు. ఫిబ్రవరి 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు రాష్ట్ర స్థాయి పోటీలు జరగనున్నాయని, దెందులూరు నుండి అత్యధిక మంది క్రీడాకారులు రాష్ట్ర స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నట్లు పేర్కొంటూ ఆడుదాం ఆంధ్రాలో పాల్గొనే వారందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, అధికారులు, నాయకులు, జడ్పీటీసీ నిట్టా లీలా నవకాంతం, కామిరెడ్డి నాని, కొలుసు గణపతి, కాటి సుధాకర్, పాకల రాంబాబు, కట్టా యేసుబాబు, ఎంఆర్ఓ నాంచారయ్య, సంతోష్ కుమార్, క్రీడాకారులు, సచివాలయ సిబ్బంది, దెందులూరు సర్పంచ్ తోట ఏసమ్మ, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
సంతోష్ సంతోష్ ఇద్దరు సంతోష్ రాజా నలుగురే ఉన్నారేంట్రా?
జై జగన్, జై జగన్.
గాలిస్తే నేనేం చేయను? నీ కొట్టలేదు.
ఉన్నాడు. ఏ ఇటు రండి. త్రీ.
ఎంత వయసు? 21 ఏంటి? 63?
జై జగన్,
జై జగన్.
ఉన్నాను. ఏ ఇటు రండి. త్రీ.
కబడ్డీ.
సహాయంతో ఈ ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ ప్రారంభోత్సవ ప్రకటన చేస్తున్నా. ఆడుదాం ఆంధ్ర ఇది అందరి ఆట. టోర్నమెంట్ క్రీడా పోటీలకు ఈరోజు 2023 సంవత్సరం గాను ఇవాళ రాష్ట్రమంతటా కూడా ప్రారంభించినట్లు ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఈ దెందులూరు మండలంలో, దెందులూరు నియోజకవర్గంలో ఈరోజు మీ అందరి సమక్షాన ఈ క్రీడలన్నింటినీ కూడా స్టార్ట్ చేస్తున్నాం. Let the games begin. All the best అందరికీ కూడా. అందరూ కూడా బాగా ఆడండి. డెఫినెట్గా మంచి ప్రైజెస్ ఉన్నాయి. ఆ ప్రైజెస్ అన్నీ కూడా అందరూ కూడా డెఫినెట్గా దెందులూరు మనమే గెలవాలి. జిల్లాలో గెలవడానికి రెడీగా ఉండండి. అందరూ కూడా గెలిచే విధంగా మీరు అందరూ కూడా బాగా ఆడాలని ఆల్ the best తెలియజేస్తున్నా. Thank you. Aadudam Andhra tournament
Aadudam Andhra tournament
2023లో
2023లో పాల్గొంటున్న నేను
పాల్గొనుచున్న నేను క్రీడల నియమ నిబంధనలను
క్రీడల నియమ నిబంధనలను గౌరవిస్తూ
గౌరవిస్తూ మరియు వాటికి కట్టుబడి ఉంటానని
మరియు వాటి కట్టుబడి ఉంటానని క్రీడా స్ఫూర్తితో భాగస్వామి అవుతానని ప్రమాణం చేస్తున్నాను.
క్రీడా స్ఫూర్తితో భాగస్వామి అవుతానని ప్రమాణం చేస్తున్నాను. అలాగే డెఫినెట్గా దెందులూరు కప్పు కొడతామని ప్రమాణం చేస్తున్నాము.
ప్రమాణం చేస్తున్నాను.